పాకిస్తాన్ ఆశలపై నీళ్లు చల్లిన భారత్, ఇది హెడ్డింగ్ అనమాట. ఇప్పుడు పహల్గామ్ ఉగ్రదాడితో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. సరిహద్దు ప్రాంతంలో ఎప్పుడేం జరుగుతుందన్న ఆందోళన నెలకొన్నదన్నమాట. ఇటువంటి తరుణంలో సింధు జలాల ఒప్పందం నుంచి భారత్ తప్పుకోవడం ఇస్లామాబాద్కు ఇరుకులు పడుతుందన్నమాట. ముఖ్యంగా అక్కడ చోలిస్తాన్ ప్రాజెక్టుపై ప్రభావం ఎక్కువగా ఉందన్నమాట. ఇప్పుడు ఈ చోలిస్తాన్ ప్రాజెక్ట్ ఏంటంటే తెలుసుకుందాం. ఇక్కడ ఇది ఈ గ్రీన్ పాకిస్తాన్ ఇనిషియేటివ్ అంటే GPIలో భాగంగా పాకిస్తాన్ ప్రభుత్వం చేపట్టిన బృహత్తర ప్రాజెక్టే ఈ చోలిస్తాన్ ప్రాజెక్ట్ అనమాట. దక్షిణ పంజాబ్లోని ఎడారి ప్రాంతాన్ని, దక్షిణ పంజాబ్ ఉంది కదా, అక్కడ ఎడారి ప్రాంతాన్ని వ్యవసాయ యోగ్యంగా మార్చేందుకు దీన్ని ఉద్దేశించారన్నమాట ఈ చోలిస్తాన్ ప్రాజెక్ట్ని. సైన్య సహకారంతో కాలువలు నిర్మించి సింధు నది జలాలను ఎడారి ప్రాంతం అంటే దక్షిణ పంజాబ్ వరకు తీసుకెళ్లాలని అనుకుంటున్నారు అనమాట. ఈ సైన్య సహకారంతో కాలువలు నిర్మించి సింధు నది జలాలను ఎడారి ప్రాంతం వరకు తరలించాలన్నది ఈ ప్రాజెక్ట్ ముఖ్య లక్ష్యం అనమాట. అనుకున్నట్టుగానే ఈ సహకారం అయితే బహాల్పూరు, బహల్ నగరు జిల్లాల్లోని 12 లక్షల ఎకరాల భూమికి సేద్యానుకూలంగా మారుతుందన్నమాట. అంటే బహాల్పూరు, బహవల్నగర్ అనమాట. ఈ రెండు జిల్లాల్లోని 12 లక్షల భూమి సేద్యానుకూలంగా మారుతుందన్నమాట. పాకిస్తాన్ చరిత్రలో ఇది అద్భుతమైన పథకం అనమాట. ఇది ఈ చోలిస్తాన్ అనే ప్రాజెక్టు. చోలిస్తాన్ కెనాల్ ప్రాజెక్టు ద్వారా బహుముఖ ప్రయోజనాలు సాధించాలని పాకిస్తాన్ అనుకుంటుంది. ఎడారి ప్రాంతాన్ని వ్యవసాయయోగ్యంగా మార్చడంతో పాటు దిగుబడులు పెంచి దేశ ఆహార భద్రతను సాధించాలని లక్ష్యంగా చేసుకుందనమాట. స్మార్ట్ సేద్యము, ఆధునిక వ్యవసాయ కేంద్రాలు, పరిశోధన కేంద్రాలు, అగ్రిమిల్స్ ఏర్పాటుకు, వెనుకబడిన ప్రాంతాల్లో ఉపాధి కల్పనకు ఈ చోలిస్తాన్ ప్రాజెక్ట్ దోహదపడగలదని పాకిస్తాన్ భావిస్తుందన్నమాట. దీన్ని సహకారం చేసుకోవడం ద్వారా తమ దేశ పాకిస్తాన్ యొక్క ఆహార భద్రత సామర్థ్యం పెంచుకోవచ్చని ఇస్లామాబాద్ భావిస్తుందన్నమాట. ఇప్పుడు ఇండియా మన పాకిస్తాన్ గొడవలు జరగడం వల్ల ఈ పరిణామాలతోటి ఇది సులభంగా సాధ్యమయ్యే పరిస్థితి కనిపించట్లేదు అన్నమాట ఈ చోలిస్తాన్ ప్రాజెక్టు. ఈ చోలిస్తాన్ ప్రాజెక్టు ఆది నుండి వివాదాస్పదమే. చోలిస్తాన్ ప్రాజెక్టు పాకిస్తాన్ సింధు రాష్ట్రంలో తీవ్ర వివాదానికి దారితీసిందన్నమాట. అంటే పాకిస్తాన్లో 4 రాష్ట్రాలు ఉన్నాయి కదా, అందులో సింధు రాష్ట్రం కూడా దీన్ని ఒప్పుకోవట్లేదు. అక్కడ పంజాబ్ రాష్ట్రం సింధు జలాలను ఏకపక్షంగా తరలించుకుపోతుందని సింధు రాష్ట్ర ప్రజల ఆరోపణలు అనమాట. ఇది 1990 నాటి నీటి కేటాయింపుల ఒప్పందాన్ని ఉల్లంఘించడాన్ని సింధు రాష్ట్రం ఆరోపిస్తుంది కూడాను. అంటే ఇక్కడ మన ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక అలా రాష్ట్రాలు ఉన్నాయి, అక్కడ సింధు పాకిస్తాన్ రాష్ట్రాలు ఉన్నాయి కదా. సింధు రాష్ట్రం మటుకు ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే పంజాబ్లోని దక్షిణ ప్రాంతానికి నీరు పోతుందని.
రాష్ట్రాల మధ్య తలెత్తే నీటి వివాదాలు నదీ వ్యవస్థ ప్రాధికార సంస్థ పరిష్కరించాలి. కానీ ఈ సంస్థ కూడా పక్షపాత ధోరణిలో వ్యవహరిస్తుందని విమర్శలు కూడా వస్తున్నాయన్నమాట. మరోవైపు చోలిస్తాన్ ప్రాజెక్టు సింధు డెల్టాలో తాగునీటి ప్రవాహాన్ని కబళిస్తుందని పర్యావరణం కూడా హెచ్చరిస్తున్నారన్నమాట. దీనివల్ల జలాల లవణీయత పెరుగుతుందని, సింధు ప్రాంతం ఎడారీకరణ జరిగి జీవవైవిధ్యం దెబ్బతీస్తుందని, నదీ జలాల్లో విహరించే డాల్ఫిన్ అంతరించిపోయే ముప్పు ఉందని నిపుణులు చెప్తున్నారన్నమాట. అంతేకాకుండా కాలువ నిర్మాణ పనులను వ్యతిరేకిస్తూ ఈ 2025 మార్చిలో సింధు రాష్ట్ర శాసనసభ ఏకంగా తీర్మానం కూడా చేసిందన్నమాట. అంటే కాలువ నిర్మాణాన్ని వ్యతిరేకించిందనమాట సింధు రాష్ట్ర శాసనసభ 2025 మార్చిలోని. స్థానిక ప్రజా సంఘాలు, జల హక్కుల సంస్థలు, రైతు సంఘాలు కూడా పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శనలు నిర్వహించాయన్నమాట. చోలిస్తాన్ ప్రాజెక్టు సింధు ప్రాంత మహిళలపై ఎలాంటి దుష్ప్రభావం చూపుతుందన్న విషయంపై చర్చించడానికి కరాచీలోని కితాబ్గర్లో ఔరత్ మంచ్, ఉమెన్ డెమోక్రాటిక్ సంస్థలు ఇటీవల సమావేశం కూడా నిర్వహించాయి. రాజకీయాలకు అతీతంగా ఏర్పాటు చేసిన ఆ కార్యక్రమంలో సింధు ప్రాంత నీటి సమస్యలపై వాడివేడిగా చర్చలు జరిగాయన్నమాట. ఈ విషయాన్ని డాన్ పత్రిక కూడా వెల్లడించింది. ఈ సందర్భంగా పలువురు సింధు నదిని తమ ప్రాంత జీవనాడిగా, తమ అస్తిత్వ చిహ్నంగా పేర్కొంటారు. చోలిస్తాన్ ప్రాజెక్టు ద్వారా ఇప్పుడు దాని కడుపు చీల్చుతున్నారని, సింధు నదిపై శత్రుఘ్నులు పేలుస్తున్నారని ఆ పత్రిక డాన్ పత్రిక వాపోయింది కూడాను. పహల్గాం ఉగ్రదాడికి ప్రతిస్పందించిన భారతదేశం సింధు నదుల ఒప్పందాన్ని పక్కన పెడుతున్నట్టు భారతదేశం ప్రకటించిందన్నమాట. దీంతో పాకిస్తాన్ 100 కోట్ల రూపాయలతో చేపట్టిన చోలిస్తాన్ నీటిపారుదల కాలువ పనులు అర్ధాంతరంగా నిలిచిపోయి, వాస్తవానికి ఈ ప్రాజెక్టుపై పాకిస్తాన్ పలు రాష్ట్రాలు ఇప్పటివరకు అభ్యంతరం వ్యక్తం చేశారన్నమాట. దాంతో Pakistan People's Party, Pakistan Muslim League Nawaz సంయుక్త సమావేశం ఏర్పాటు కూడా చేశాయి. ఉమ్మడి ప్రయోజన మండలి CCIలో ఏకాభిప్రాయం సాధించే వరకు కాలువ నిర్మాణ పనులు కొనసాగించరాదని, రాష్ట్ర ప్రభుత్వ సమ్మతి లేకుండా పనులు కొనసాగించాలని పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ కూడా ప్రకటించారు. అయితే అంతలోనే ఉగ్రదాడి జరగడము, దశాబ్దాల నాటి సింధు జలాల ఒప్పందం నిలిపేస్తున్న భారత్ ప్రకటించడం చకాచకా జరిగిపోయాయి. దీంతో చోలిస్తాన్ ప్రాజెక్టుపై నీళ్లు చల్లినట్టయింది భారతదేశం. ఇక అది ముందు కదలడం కష్టమే. చోలిస్తాన్ ప్రాజెక్టు ఇండియా నిర్ణయ ప్రభావంతో పాకిస్తాన్ జాతీయ భద్రత, అభివృద్ధి కాంక్ష సద్దంలో ఒప్పందాలు ఇప్పుడు ఇబ్బందులు వస్తుందన్నమాట. పాకిస్తాన్ అసలు నీళ్లు చెల్లింది భారతదేశం, ఎందుకంటే పహల్గామ్ దాడితోటి. చోలిస్తాన్ కాలువ పనులు నిలిపేసినట్లు ఇస్లామాబాద్ ఉన్నపళంగా ప్రకటించిందంటే అది పాకిస్తాన్పై భారత్ సాధించిన మానసిక విజయమేనని సీమాంతర నదీ జలాల వివాద నిపుణులు, Institute of Defence Studies and Analysis senior అధికారి వ్యాఖ్యానిస్తారన్నమాట. తూర్పున పారుతున్న సింధు ఉపనదులైన బియాస్, రావి, సట్లెజ్ నదుల నుంచి మనం 90% నీటిని వినియోగించుకుంటున్నాం. కానీ చినాబ్, జీలం వంటి పశ్చిమ నదుల నుంచి నీటి వినియోగంలో మాత్రం వెనకబడిపోయాం. వీటి నుంచి 36 లక్షల ఎకరాలు, 30 లక్షల అడుగుల నీటిని భారత్ వినియోగించుకోవచ్చని సింధు జల ఒప్పందం చెబుతుంది. పాకిస్తాన్లోని నది సింధు నది జలాలను భారీగా ప్రవహిస్తున్నాయి. పశ్చిమ నదులు నీటిని నిల్వ చేసుకునే సదుపాయాన్ని మనం ఇటీవల ఏర్పాటు చేసుకుంటున్నాం. సింధు జల ఒప్పందం నిలిపివేత నేపథ్యంలో భారత్ ఈ నీటి నిల్వ సామర్థ్యం పెంచుకునే కొద్దీ పాకిస్తాన్కు అదే నీటి పరిమాణం తగ్గిపోతుంది. సింధు దాని ఉపనదులు ద్వారా జమ్మూ కాశ్మీర్ ప్రజలు ప్రయోజనం పొందకుండా నిరోధించడానికి పాకిస్తాన్ ఇంతకాలం అభ్యంతరాలు లేవనెత్తుతూ వచ్చింది. దాంతో భారత్ ఈ జలాలపై మౌలిక సదుపాయాలు నిర్మించలేకపోయింది. ఇకపై ఆ పరిస్థితి ఉండకపోవచ్చు, ఎందుకంటే మనం పహల్గాం దాడితో ఒప్పందాన్ని రద్దు చేసుకుంటున్నాం కాబట్టి. ఇది అనమాట. అంటే పాకిస్తాన్ యొక్క ఆశలకు నీళ్లు చల్లిన భారతదేశం, ఎందుకంటే చోలిస్తాన్ ప్రాజెక్టు ఆగిపోతుంది. ఈ విధంగా ఆగిపోవడం భారతదేశానికి కొంత మేలు, కానీ పాకిస్తాన్కి కొంత నష్టం కూడాను. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.